గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో సింగయ్య మృతి పైన చాలా నీచంగా, దళితులంటే గిరిజనులంటే విలువ లేకోకుండా మాట్లాడడం జరిగింది. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే కుక్కను విడిచి పడేసినట్లు పడేశారు అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో దళితులంటే కుక్కలతో సమానమా? మీరు దళితులకు ఇచ్చే విలువ ఇదా? మీరు మమ్మల్ని మనుషులుగా చూస్తున్నారా లేక కుక్కలుగా చూస్తున్నారా? దానికి సమాధానం కావాలి మాకు. అంతేకాదు, గతంలో టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ వాళ్ళు చింతమనేని ప్రభాకర్ అయితేనేమి, ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మీకెవర్రా ఇచ్చేది పదవులు, మాకు కావాలరా పదవులని చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడితే, దళితులు శుభ్రంగా ఉండరని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి మాట్లాడితే, చంద్రబాబు నాయుడు గారేమో దళితులుగా ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పేసి ఆయన గతంలో కూడా ఎన్నోసార్లు కించపరిచి మాట్లాడడం జరిగింది. మరి నేడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కుక్కలతో మా దళితులను పోల్చడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం.